రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్ల కొంప ముంచుతున్న ప్రభుత్వం. అవును, అప్పుడే అప్పులు సేకరణ, సర్కార్ దిగిపోయే వేళ అందిన కాడికి రుణాలు. ఏప్రిల్లోనే 13,000 కోట్ల రుణ సేకరణ. ఏడాది పరిమితిలో ఏకంగా నాలుగో వంతు ఇప్పుడే తీసేసుకోబోతున్నారు. అప్పులు పుట్టించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అధికారులు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా బకాయిలు అయితే ఉన్నాయి, అందరికీ తెలిసిందే. అటు ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి కూడా బకాయిలు అయితే చెల్లించాలి. వీటన్నింటినీ కూడా చెల్లించాలి అంటే అత్యధికంగా రుణాలు అయితే తీసుకోవాలి. పోలింగ్ సమీపించే వేళ ఆ సొమ్ములు ఏదోలా చెల్లించి ఆ ప్రభావం సో వారి మీద పడకుండా ఉండేందుకు, అంటే ప్రభావం పడాలి, ఎందుకంటే ఎన్నికల్లో ఓటు అయితే వేయాలి కదా, అందుకనమాట ప్రభుత్వానికి. దానికోసం అప్పులకైతే వేట మొదలెట్టారు. మరి చూడాలి, అటు ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేస్తేనే వారైతే ప్రభుత్వం సైడ్ అయితే ఉంటారు. అయితే మనకి ఏప్రిల్ 16, ఏప్రిల్ 30 ఈ రెండు టార్గెట్ పెట్టుకున్నారన్నమాట. ఈ రెండు టార్గెట్లో 9,000 కోట్లు సేకరించి ఈ ప్రభావం అయితే తప్పించుకునేందుకు వారికైతే చెల్లించేందుకు అయితే ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.